ఆర్జీవీని పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారా? ఇంటర్వ్యూలు చేస్తూ హల్చల్ చేస్తున్న ఖాకీలు ఆచూకీ కనిపెట్టలేకపోతున్నారా అంటే అవునని సమాధానాలే వినిపిస్తున్నాయి. రామ్ గోపాల్ వర్మ విషయంలో పోలీసులు ఉదాసీన వైఖరిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఉం? ఇక్కడ విచిత్రం ఏంటంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జ్యూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది. ఉం? ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్లో అసలు ఈ కేసు ఎలాగ, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఆ, ఉన్న అలౌబుల్ లాస్ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are you weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. You know అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లా. I think it it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు, but eventually there is the law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి, నేను ఒక ఆ, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్కి చేస్తాను, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్లో అన్నీ అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు అది దానికి? So which basically means it is being done for purposes other than the urgency of the case. ఇప్పుడు అర్జెన్సీ ఆఫ్ the case అంటే మీరు మర్డర్లు గిడ్డర్లు ఇన్ని జరిగి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ కోసం పోలీసుల గాలింపు కొనసాగుతుంది. కేసులకు భయపడేది లేదంటూనే ఆర్జీవీ తప్పించుకు తిరుగుతున్నారు. అయితే వర్మను పట్టుకోవడంలో పోలీసులు విఫలమయ్యారనే విమర్శలు వినిపిస్తున్నాయి. మీడియాకు ఇంటర్వ్యూలు ఇస్తూ ఆర్జీవీ హల్చల్ చేస్తున్నారు. ఇంటర్వ్యూలు ఇస్తున్న ఆర్జీవీ ఆచూకీని పోలీసులు కనిపెట్టలేకపోతున్నారు.
పోలీసుల గాలింపుపై ఆర్జీవీ సెటైర్లు కూడా వేస్తున్నారు. కేసులకు భయపడడం లేదంటూ ఆర్జీవీ వీడియో రిలీజ్ చేశారు. ఏడాది కింద పెట్టిన ట్వీట్స్ వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయంటూ సెటైర్లు వేశారు. ట్వీట్స్ తో సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు, సెక్షన్లు ఎలా వర్తిస్తాయని ప్రశ్నించారు. ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్ లో ఉన్నానని, నిర్మాతకు నష్టం వస్తుందనే ప్రస్తుతం విచారణకు రాలేకపోతున్నానని ఆర్జీవీ తెలిపారు. సోషల్ మీడియాలో కామెంట్ చేసే వాళ్ళని అరెస్టు చేయాలి అంటే ఎనభై శాతం నుండి తొంభై శాతం మంది జైల్లోనే ఉంటారన్నారు. ఇది సోషల్ మీడియా ప్రాబ్లమో లేదా తన ప్రాబ్లమో కాదు అంటూ వీడియో రిలీజ్ చేశారు.
సోషల్ మీడియాలో ట్వీట్స్, మీమ్స్ పెట్టినంత మాత్రాన ఎవరో ఒకళ్ళు ఏదో ఒక రోజు మేల్కొని వన్ ఇయర్ తర్వాత నేను అప్పుడు చూశాను కానీ ఇప్పుడే చూశాను, అప్పుడు పెట్టావు, ఇప్పుడు నా మనోభావం దెబ్బతిందంటే అసలు దానికి అంత అనేది ఉంటుందా అలాంటి కేసులు పెట్టడానికి? ఓకే, బై లా కంప్లైంట్ వచ్చినప్పుడు కేసు తీసుకోవాలి, I understand. నాకు నాకు అంత మాత్రం లా పరిజ్ఞానం నాకు కూడా ఉంది. కానీ అది మీరు సీరియస్గా తీసుకుంటే, ఒక యూనిఫామ్ డిస్పారిటీ లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా మీరు అందరినీ సీరియస్గా తీసుకుంటే ఒక అంటే మొత్తం సోషల్ మీడియా మొత్తం జైల్లో ఉంటుంది, at least eighty to ninety percent. ఎందుకంటే సోషల్ మీడియాకి వచ్చేదే దానికోసం, ఎవరైనా సరే వచ్చేది ఫైనల్ ఫైనల్గా. So basically I I felt there is a need for me to tell for the concern people. ఇప్పుడు నేను పారిపోయానా, దాక్కుని ఏడుస్తున్నానా, భయపడి వణికిపోతున్నానా, ఏదైనా వాట్ ఎవర్, అది okay, that's all fine. I know that is entertainment at the end of the day. అలాంటి థంబ్నెయిల్స్ లేకపోతే ఎవరు చూడరు కాబట్టి వాళ్ళ బతుకు తెరువు కోసం అలాంటివి పెట్టుకుంటారు. I have no problem with that. Everybody wants to make a living. But on the larger picture I want to say this one thing last lastly నేను చెప్పేది అంటే, ఒక్కటే అందరూ అర్థం చేసుకోవాల్సింది, ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా ఒక్క ప్రాబ్లం కాదు. That is what I will request everyone to understand, including if at all ఎవరన్నా దీన్ని పని కట్టుకుని ఇది చేసే మనుషులు ఎవరన్నా ఉన్నా కూడా, ఉన్నారని నేను చెప్పట్లేదు, I don't jump the gun, but even for them I think fundamental importance is this point అనేది I wanted to tell.
Right, చూసారుగా రామ్ గోపాల్ వర్మ మీడియా ఇంటర్వ్యూలు. ఒక పక్క ఆయనేమో మీడియా ఇంటర్వ్యూలు ఇస్తూ తిరుగుతున్నారు, మరో పక్క పోలీసులేమో గాలిస్తున్నారు. సో ఇంత డైరెక్ట్ గా ఇంటర్వ్యూలు దొరుకుతున్నా పోలీసులకు ఎందుకు రామ్ గోపాల్ వర్మ దొరకడం అనే దానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి విజయవాడ నుంచి క్రాంతి, అటు పక్క రాజు హైదరాబాద్ నుంచి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం క్రాంతితో మాట్లాడదాం. క్రాంతి, చెప్పండి, ఇంత మనం చూస్తున్నాము మీడియాలో ఇంత డైరెక్ట్ గా ఆయన వీడియోలు చేసి పెడుతున్న దృశ్యాలు కూడా మనకు తెలుస్తున్నాయి. సో ఆయన కూడా పోలీసులు ఆయన కోసం వెతుకుతూనే ఉన్నారు. అసలు రియల్ గానే ఆయన దొరకట్లేదా, దొరికినా అసలు నిజం బయటకు రావట్లేదా అనేది తెలియట్లేదు. సో దీనిపై అప్డేట్స్ ఏంటి క్రాంతి?
ప్రస్తుతం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది.
క్రాంతి.
ఆర్జీవీని ఆర్జీవీకి సంబంధించిన అడ్రస్ అనేది ఈ పోలీసులు కనుగొనటం అనేది పెద్ద సవాలుగా పోలీసులకి మారిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు అటు రెండోసారి విచారణకి రాని నేపథ్యంలో అటు పోలీసులు ఆర్జీవీ హైదరాబాద్ ఇంటికి వెళ్ళారు. అక్కడి నుంచి కూడా ఆర్జీవీ ఆ రోజు నుంచి కనపడకుండా పోలీసులకి దాగుడు మూతలాడుతున్న పరిస్థితి ఉంది. ఒక పక్క ఆర్జీవీ తన సెల్ఫీ వీడియోలు ఇప్పటికే రెండు విడుదల చేశారు. అయినప్పటికీ కూడా ఆర్జీవీ ఎక్కడా అనే దానికి సంబంధించి ఇంకా క్వశ్చన్ మార్క్ అలాగే ఉంది. పోలీసులకి ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. ఇప్పటికే అటు తన పెట్టిన గతంలో ఏదైతే వ్యూహం సినిమా నేపథ్యంలో అప్పటి పోస్టులకు సంబంధించి తన పెట్టిన పోస్టులు అతని తప్పు కాదు, కేవలం సోషల్ మీడియా తప్పు అంటూ కూడా దాన్ని సమర్థించుకునే పని అయితే ఆర్జీవీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఒక పక్క బృందాలుగా విడిపోయి కూడా ఆర్జీవీ కోసం అనేక ప్రాంతాల్లో వెతుకుతున్నారు. అటు కోయంబత్తూరు కావచ్చు, ఇతర ప్రాంతాలు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, ఇలా బృందాలుగా కూడా విడిపోయి పోలీసులు వెతుకుతున్నప్పటికీ కూడా వాళ్ళెవరికీ కూడా చిక్కకుండా ఆర్జీవీ తప్పించుకుని తిరుగుతున్నాడు. ఒక పక్క తాను ఎవరికీ భయపడలేదు, ఎవరికి భయపడను, కేసులు అనేవి అసలు పెద్ద విషయమే కాదంటూ చెప్తున్నప్పటికీ కూడా కానీ పోలీసులు విచారణకి మటుకి హాజరు కాకుండా ఎక్కడా కనపడకుండా తిరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఒక పక్క నెటిజన్స్ అంతా కూడా దీనిపైన ట్రోల్స్ చేసినప్పటికీ కూడా ఆ ట్రోల్స్ ని తను పట్టించుకోను. తను ఒక పక్క షూటింగ్ బిజీలో ఉండటం వల్లే తను రాలేకపోతున్నాను. ఆ షూటింగ్ కనుక ఆగిపోతే నిర్మాతకి కొంత లాస్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ షూటింగ్ పూర్తి చేసుకుంటున్నాను, దాంతోపాటు విచారణకి నేను సహకరిస్తానంటూ కూడా ఒక పక్క ఆర్జీవీని చెప్తూ, కానీ ప్రత్యక్షంగా వచ్చి విచారణ నేను పాల్గొనలేను, వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయితే విచారణకి సహకరిస్తానంటూ కూడా ఆర్జీవీ తరపున న్యాయవాది ఒక పక్కన చెప్తున్నారు. మరో పక్క సెల్ఫీ వీడియోలు విడుదల చేసిన నేపథ్యంలో ఆ వీడియోల్లో క్లియర్గా తను చేసిన ఏవైతే గతంలో ఆ పోస్టులు ఉన్నాయో దానివల్ల అసలు వ్యక్తులు ఎవరికి కూడా మనోభావాలు దెబ్బతినకుండా సంవత్సరం తర్వాత థర్డ్ పార్టీ వ్యక్తులకి ఏ రకంగా మనోభావాలు దెబ్బతింటాయి, దాని మీద పోలీసులు ఏ రకంగా కేసులు నమోదు చేసి తనని అరెస్ట్ చేస్తారంటూ కూడా ఆర్జీవీ పోలీసులను ప్రశ్నించినట్టయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఏ రకంగా ఆర్జీవీని డీల్ చేస్తారు, ఇప్పటికే రెండు సార్లు విచారణకి పిలిచినా కానీ హాజరు కాని నేపథ్యంలో పోలీసులు ఆర్జీవీ కోసం గాలిస్తున్నారు. ఒక పక్క ఆర్జీవీ ఆచూకీ కోసం ఇంకా లభ్యం కాని పరిస్థితి ఉంది. అటు సాక్షాత్తు సీఎం చంద్రబాబు పైన, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన గతంలో చేసిన ఈ మార్ఫింగ్ పోస్టర్లకు సంబంధించి పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. దానికి సంబంధించి ఇప్పటికే ఆర్జీవీ దాన్ని అవి ఎలాంటి తప్పు కాదు, అలాగే సోషల్ మీడియాలో దీనికి సంబంధించి పెడతాం అనేది ప్రస్తుతము అంతా కూడా సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది కాబట్టి అది సోషల్ మీడియా తప్పు కానీ తన తప్పు కాదంటూ కూడా దాన్ని కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేశారు. మరోపక్క షూటింగ్ అంటూ కూడా తను బిజీ షెడ్యూల్ అంటూ కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే హైకోర్టును అయితే ఆర్జీవీ తరపున న్యాయవాది ఆశ్రయించడం జరిగింది. ముందస్తు బెయిల్ పిటిషన్కి సంబంధించి దానికి నిన్న విచారణకు స్వీకరించారు. అయితే హైకోర్టులో ఏదైతే ముందస్తు బెయిల్ పిటిషన్కి సంబంధించిన ఒక నిర్ణయం వెలువడిన తర్వాతే ఆర్జీవీ బయటికి వస్తారనేది కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఆర్జీవీ ఎక్కడ ఇదే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గా మారింది. పోలీసులు అయితే ఆర్జీవీని పట్టుకునేందుకు తలలు పట్టుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికక్కడ కూడా ప్రస్తుతం తన లొకేషన్ ని కూడా ట్రేస్ చేయలేని పరిస్థితిలో ఏపీ పోలీసులు ఉన్నారంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్న నేపథ్యంలో తాజాగా ఆర్జీవీ తనకి సంబంధించి ఏదైతే డిజిటల్ మీడియా కావచ్చు, అదే సోషల్ మీడియా వేదికగా ఆర్జీవీ భయపడ్డాడు అనే విమర్శలు వస్తున్నాయో దానికి సంబంధించి సెల్ఫీ వీడియోలు కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఆర్జీవీ అనేవాడు భయపడ్డు, ఇలాంటి కేసులు అనేవి పెద్ద విషయం కాదంటూ కూడా ఈ కేసుల్ని కూడా ఆర్జీవీ కొట్టిపడేసిన పరిస్థితి అయితే ఉంది. ఉమా.
క్రాంతి, మీరు లైన్ లోనే ఉండండి. ఇదే అంశానికి సంబంధించి మనము ఒకసారి హైదరాబాద్ నుంచి రాజును కూడా అడిగి తెలుసుకుందాం. రాజు, చెప్పండి, మనం చూస్తున్నాము ఒక సైడ్ చూస్తే రామ్ గోపాల్ వర్మ ఇంటి దగ్గర కూడా చాలా మంది పోలీసులు ఉన్నారు. ఆయన కోసం దాదాపుగా చాలా రోజుల నుంచి సర్చ్ చేస్తున్నారు. సో ఆయన రెండు సార్లు బెయిల్ కి సంబంధించి విచారణ జరిగినప్పుడు కూడా రాలేదు, కోర్టుకు హాజరు కాలేదు. సో మూడోసారి కూడా విచారణ జరుగుతుంది, వస్తారో రాదో కూడా తెలీదు. అండ్ now ఇప్పుడు వచ్చేసి ఆ అలాగే మళ్ళీ వచ్చేసి ఆయన ఇంటి దగ్గర కూడా పోలీసులు పహారా కాస్తున్నటువంటి విషయము. ఈయన ఇంటర్వ్యూలు బట్టి పోలీసులు ఎందుకు ఆయన ట్రేస్ చేయలేకపోతున్నారు, ఆయన ఎక్కడున్నారనేది తెలుసుకోలేకపోతున్నారు. సో దీనికి సంబంధించి రాజు నడి తెలుసుకునే ముందు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.